ఆ గ్రామం ఆ ఇంట్లో మహిళలు కుట్టు శిక్షణ నేర్చుకొని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలని చెప్పి ఒక మంచి నిర్ణయం తీసుకున్నటువంటి తమ్మినేని రాజేష్ని అభినందిస్తూ, వీరికి వచ్చినటువంటి దీనికి అధ్యక్షులైనటువంటి మండల పార్టీ అధ్యక్షుడు మల్లేశ్వర గారికి అభివృద్ధి చేసుకోవాలంటే ఇలాంటి యువకులు ముందుకు రావాలి. అన్ని కార్యక్రమాలు కూడా ప్రభుత్వమే చేస్తారు కానీ ప్రభుత్వం మీద ఆధారపడకుండా కొంతమంది యువకులు మనం సంపాదించిన దాంట్లో మన గ్రామం కోసం మన ప్రజల కోసం వెచ్చించి గ్రామంలో మంచి పేరు తెచ్చుకుంటే దానంత ఉన్నత స్థాయి ఇంకోటి లేదని చెప్పి నేను అనుకుంటా. ఎందుకంటే ప్రభుత్వం పెద్ద పెద్ద కార్యక్రమాలతోటి గ్రామాలను, ఇక్కడ మండలాలను, నియోజకవర్గాలను, రాష్ట్రాన్ని మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన మీరందరూ ఆశీర్వదించి ప్రభుత్వం వచ్చిన వెంటనే మా అక్క చెల్లెల కోసం మహిళలకే పెద్దపీట వేసినాం. ఏ పథకం తీసుకున్నా మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మహిళల పేరు తీసుకుంటున్నారు. అంటే మహిళలు పట్టుదలతో పనిచేస్తారు. ఒక ఇంట్లో మహిళలు ఆర్థికంగా ఎదిగితే ఆ ఇల్లు బాగుంటది, అందులో పిల్లలు కూడా మంచిగా చదివించి ప్రయోజనం చేస్తారు. కాబట్టి ఈ ప్రభుత్వం కూడా మహిళల పెద్దపీట వేసి మహిళల గౌరవం పెంచడం కోసమే ఇలా ఏ సంక్షేమ పథకాన్ని తీసుకున్నా మా అక్క చెల్లెల పేరు తీసుకుంటాం మన ప్రభుత్వం. కాబట్టి ఈ ప్రభుత్వం పేదల సంక్షేమం కోసం తల్లి సోనియా ఇచ్చినటువంటి అభ్యర్థం ఆరు గ్యారంటీలు కూడా ఇందాక మా చెల్లె చెప్పింది. మీకు ఉచిత బస్సు కావచ్చు, ఐదు వందలకే గ్యాస్ కావచ్చు, మీ ప్రతి ఇంటికి రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ కావచ్చు. రేపు ఇంకా భవిష్యత్తులో కూడా వచ్చే నెలలో ప్రతి ఒక్కరికి తెల్ల రేషన్ కార్డు అందరూ కూడా కార్డులు ఇచ్చుకుంటూ ఆరోగ్యశ్రీ కూడా ప్రతి ఒక్కరికి వర్తించే విధంగా గత పది సంవత్సరాలుగా ఎవరు కూడా వైట్ కార్డు లేరు కాబట్టి హెల్త్ ప్రాబ్లం అవుతుందని చెప్పి మన గౌరవ ముఖ్యమంత్రి పౌరశాఖ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా రేపు పదిహేడు తారీఖు నుంచి స్పెషల్ డ్రైవ్ పెట్టి అందరికీ రేషన్ కార్డు ఇచ్చే విధంగా కూడా చర్యలు తీసుకుంటాం. కాబట్టి ఈ ప్రభుత్వం మీరు ఎంచుకున్న ప్రభుత్వం ఇది ప్రజాపాలన కాబట్టి అన్ని సంక్షేమ పథకాలు ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ పెన్షన్ల విషయమే కానీ ఇందిరమ్మ ఇల్లు కూడా అతి త్వరలోనే ఈ రేషన్ కార్డులు అయిన తర్వాత మా అక్క చెల్లెల పేరు మీదనే ప్రతి గ్రామానికి ఎవరైతే పూర్తిగా ఇల్లు లేని వాళ్లకు ఎస్టీఎస్సీలకు అయితే ఆరు లక్షలు ఇచ్చి ఇల్లు కట్టించే కార్యక్రమం కూడా ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి ఈ ప్రభుత్వం ద్వారా మీరందరూ లబ్ధి పొందాలి, ఆలయం యొక్క ప్రజలు అన్ని విధాల అభివృద్ధి కావాలి. ముఖ్యంగా ఈ ప్రభుత్వ ఉద్దేశం ఎస్టీ ఎస్సీ తండాలు ఎక్కువ కూడా అభివృద్ధి కావాలని లక్ష్యంతో పనిచేస్తుంది. కాబట్టి అందులో భాగంగా ఈ తమ్ముడు గ్రామంలో మీ బిడ్డగా ఈ గ్రామానికి సేవ చేయాలని ఒక తపనగా ఏ బాధ్యత లేకుండా ఆయన సర్పంచ్ కాదు, ఎంపీటీసీ కాదు, వార్డు మెంబర్ కాదు, అయినా రాజేష్ గారు ఈ గ్రామంలో కొంతమందికి ఉపాధి ఇచ్చిన విధంగా శిక్షణ మిషన్లతోటి రోజు సుమారు ఒక ముప్పై నుంచి నలభై మంది శిక్షణ తీసుకునే విధంగా ఇద్దరు వాళ్ళ ట్రైనర్స్ అంటే టీచర్లు కూడా పెట్టి చేస్తున్నందుకు తమను అభినందిస్తూ, ఈ గ్రామం మొన్న జరిగినటువంటి ఎమ్మెల్యే ఎలక్షన్లు కానీ ఎంపీ ఎలక్షన్లో మంచి మెజార్టీ ఇచ్చారంటే కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకంతో మీరు ఆ రకంగా పార్టీకి భారీ మెజార్టీ ఇచ్చి గెలిపించడం జరిగింది. అదేవిధంగా నా రైతన్నలు కూడా మొన్న రెండు లక్షల రుణమాఫీ అయింది. ఎవరికైనా రుణమాఫీ కాక ఏమైనా ఆధార్ కార్డు మ్యాచ్ కానీ బ్యాంక్ ఏమైనా అకౌంట్ లో చిన్న చిన్న లోపాలు ఉంటే ఎవరికైనా కాని వాళ్ళకు కూడా స్పెషల్ డ్రైవ్ పెట్టి మనం ఆఫీస్కి పోవాల్సిన అవసరం లేదు, ఆఫీసర్లే బ్యాంక్ గుర్తించి ఎమ్మెల్యే గారికి తండాలలో తలనెత్తి చేసి ఆ గ్రామాల్లో ఉన్నటువంటి బాధలు కానీ, ఆ గ్రామాల్లో ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు కానీ, ఆ గ్రామాల్లో ఎవరైతే ఇల్లు లేని వాళ్ళు ఉన్నారో, రేషన్ కార్డు లేని వాళ్ళు ఉన్నారో ఆ ఒక్కరోజు ఆ గ్రామంలో నిద్ర చేసి మీ మధ్య భోంచేసి నిద్ర చేశాం. కాబట్టి ఏదైతే ఇక్కడ బొమ్మరామారంలో ఇంకా ఏ తండ అయితే మనం ఆ రోజు పల్లె నిద్ర చేయలేదో తప్పకుండా అది పదిహేను తారీఖు నుంచి ఆ స్పెషల్ డ్రైవ్ లో పల్లె నిద్ర ద్వారా ఎవరికి ఇల్లు కావాలి, ఎవరికి పెన్షన్ కావాలి, ఎవరికి రేషన్ కార్డు కావాలి, వాటన్నిటి మీద కూడా నేనే స్వయంగా మీ తండాలో ఒకరోజు తిరిగి నేను ఇక్కడ నిద్ర చేసి మీతో ఇక్కడ మీ గ్రామ పంచాయతీ కానీ మీరు ఎక్కడన్నా మీటింగ్ పెడితే అక్కడనే ఒక రాత్రి కూడా ఉంటానని చెప్పి మాటిస్తూ ఈ తండాలను అభివృద్ధి చేయడం లక్ష్యంగా ముందుకు పోదాం. అదేవిధంగా ఎవరైతే ఇప్పుడు శిక్షణ పొందుతారో మూడు నెలలు శిక్షణ ఉంటుంది. మరి ఇక్కడ నా చెల్లె పేరు ఐడిసి సంస్థ ఫస్ట్ మనకు లేబర్ కార్డు ఇస్తారు. లేబర్ కార్డు అంటే ఇంటి పని చేసే వాళ్ళు కానీ, లేకపోతే రోడ్డు మీద మట్టి పని చేసేవాళ్ళు కానీ, ఇంకేమైనా కార్మికులందరూ కూడా లేబర్ కార్డు ఇస్తారు. ఆ లేబర్ కార్డు ఫస్ట్ ఒక యాభై మందికి గ్రామంలో లేబర్ కార్డు ఇప్పించి వాళ్ళకు మూడు నెలలు వాళ్ళే ఇక్కడ ఈ గ్రామంలో ఉన్న మీకు రూమ్ అకామిడేషన్ చేస్తే ఇక్కడనే ఉండి శిక్షణ మూడు నెలలు ఇచ్చి మిషన్ కూడా మీకు ఫ్రీ ఇస్తారు. మొన్ననే ఇక్కడ ఆత్మకూరులో పల్లెలు కానీ తుక్కాపూర్ పల్లెల్లో యాభై మందికి, తుక్కాపూర్లో నలభై మందికి వాళ్ళు సిఐడిసి నుంచి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళు మిషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ నాకు ఒక నాలుగు పెద్ద తండాలు మీరు మండల పార్టీ కానీ మా చెల్లె ఇక్కడ వర్కింగ్ ప్రెసిడెంట్ కానీ ఇంకా మా సోదరులు ఎవరైనా ప్రతి గ్రామంలో ఒక యాభై మంది కనుక మీరు ట్రైనింగ్ చేసుకోగలిగితే వాళ్ళకి ఫస్ట్ లేబర్ కార్డు ఇప్పించి ట్రైనింగ్ ఇప్పించి కూడా మిషన్ కూడా మనం ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఆ దశలో ఫస్ట్ ఇక్కడ నేను గోవింద్ ఎంచుకుంటా అని చెప్పి ఎవరైతే ఇంట్రెస్ట్ గా ఉన్నటువంటి మా చెల్లెలు నేర్చుకుంటా అంటే ఫస్ట్ వాళ్ళకు లేబర్ కార్డు ఇప్పించి వాళ్ళకు మిషన్ ఇప్పించే కార్యక్రమం ఏర్పాటు చేస్తారని చెప్పి మాటిస్తూ ఈ తండ మొదటగా ఇక్కడ గోవిందాన్ని వచ్చింది కాబట్టి ఏదైతే మనం పదిహేడు తారీఖు స్పెషల్ గా అనుకుంటున్నామో ఈ తండాలనే తలంపులు పెట్టి ఈ తండా నుంచే స్టార్ట్ చేద్దామని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి నిజంగా రాజేష్ గారిని అభినందిస్తూ, ఇదే కాదు మా పెద్దమ్మ చెప్పింది రాగానే నువ్వు రాలే నేను రాలే అంటుంది. ఇవాళ సర్పంచ్ రాలే, ఎలక్షన్ లేవు, ఎంపీటీసీ లేవు, ఎంపీపీ లేవు, జెడ్పీటీసీ లేవు.
సర్పంచ్ అయినా, ఎంపీటీసీ అయినా, జెడ్పీటీసీ అయినా మీరే ప్రతి ఒక్కరు బాధ్యత తీసుకోవాలి. మీ బిడ్డగా మీరు గెలిపించారు కాబట్టి నేను ఎమ్మెల్యే అయినా, మీరు ఎవరైనా మీ ఫోన్ నుంచి డైరెక్ట్ నాకు కొట్టి అన్న మాకు నీళ్ళు వస్తాయని చెప్పొచ్చు, అన్న మాకు నీళ్ళ ట్రాన్స్ఫారం బాగాలని చెప్పొచ్చు. నేను ఎమ్మెల్యేనైనా మీరు అందరూ ఓట్లేస్తే మీ బిడ్డగా ఎమ్మెల్యేనే కాబట్టి మీ గ్రామంలో ఏ సమస్యలు ఉన్నా అప్పుడు సర్పంచ్ ఉంటే సర్పంచ్ తాలూకు ఎంపీ తాలూకు పోయేది. ఇప్పుడు ఇంకా సర్పంచ్ ఎలక్షన్లు ఈ రిజర్వేషన్ బీసీ గణన అవుతుంది కాబట్టి కొంచెం ఆలస్యమైంది. దాని మీద గౌరవ ముఖ్యమంత్రి కూడా ఈ రోజే మాట్లాడి అతి త్వరలో సర్పంచ్ ఎంపీటీసీ స్థానిక సంస్థలు పెరుగుతుంది కాబట్టి గ్రామంలో ఏ సమస్య ఉన్నా మీ గ్రామ యువకులు కానీ లేకపోతే నేరుగా నాకు కూడా చెప్పండి. ఇప్పుడే ఎండిఓకు మన తమ్ముడు సెక్రటరీ గారు కూడా చెప్పడం జరిగింది.